అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ఛానల్ని Subscribe చేయండి, వీడియోని like చేయండి, share చేయండి. షేర్ చేయడం వల్ల వీడియో అందరికీ ప్రమోట్ అవుతుంది. మరి కామెంట్స్ కూడా పెట్టండి, మీకు ఎటువంటి వీడియోస్ కావాలో తెలియపరుస్తాను. ఈరోజు మనం మీ లైఫ్లో, మీ ఫ్యూచర్లో మీకు love story అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? చాలా యాంగ్షియస్గా ఉన్నారు కదా, love story అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఇది Oracle message నుంచి కన్ఫర్మ్ డెక్తో కన్ఫర్మ్ చేస్తూ చేస్తాను ఈ video. You are enough. Third party situation. Take your power back. Distance. Pay attention to the signs. Deepening. Love your shadow. Open yourself to others. Bottom of the deck వచ్చేసి డిఫరెంట్ పాత్స్. దీన్ని డెక్తో క్లారిఫై చేస్తూ చెప్తాను. You are enough. The person you are meant to be with will love you the way you are. You don't need to change. మీ లైఫ్లోకి రాబోయేటటువంటి వ్యక్తి మీరు ఎలా ఉన్నారో అలాగే మిమ్మల్ని స్వీకరించేటటువంటి వ్యక్తిగా ఇక్కడ కనబడుతూ ఉంది. అయితే మీరేం చేంజ్ అవ్వాల్సినటువంటి ఆ వ్యక్తిని కనుక మీరు పొందినట్లయితే ఏ విధంగానూ చేంజ్ అవ్వాల్సినటువంటి అవసరత లేదు అని ఫస్ట్ కార్డ్ చాలా మంచి ఇండికేషను ఇచ్చింది. Beautiful energy. ఇది డెక్తో క్లారిఫై చేయాలి. ఎస్, ఎవరు అంటే the emperor లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం అనమాట. The emperor లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ వ్యక్తి చాలా డిసిప్లిను, చాలా నిర్ణయాలు తీసుకోవడంలో చాలా అంటే మాటకి తిరుగులేనటువంటి వ్యక్తిగా మనం చెప్పొచ్చు, మాట మీద నిలబడేటటువంటి వ్యక్తిగా మనం చెప్పొచ్చు. అటువంటి వ్యక్తి వచ్చినప్పుడు నిజంగానే చేంజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎలా అంటే వన్స్ మాట ఇస్తే దానికి నిలబడేటటువంటి వ్యక్తి అనమాట. Next card third party situation. Other people may be interfering with this relationship and draining its full potential. అంటే మూడో వ్యక్తులు ఎటువంటి రిలేషన్స్లోకి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది సిట్యుయేషన్. మూడో వ్యక్తి అంటే అది ఆలోచన కూడా అవ్వచ్చు. Yes, knight of pentacles. ఇది ఒక కెరియర్ ఓరియంటెడ్ స్టోరీలా కూడా ముందుకు వెళ్ళొచ్చు అనమాట. అంటే ఒక కెరియర్ని దృష్టిలో పెట్టుకొని, అంటే ఇప్పుడు రిలేషన్లోకి వెళ్ళాలి అని అంటే ఏముండాలి? కెరియర్ ఉండాలి, సంపాదన అనేది ఉండాలి. ఇక్కడ ఎప్పుడైతే డిసిప్లిన్ వ్యక్తి అనేది వచ్చిందో ఇక్కడ అట్ ఫస్ట్ కెరియర్కే ఇంపార్టెన్స్ ఉంటుందన్నమాట. అంటే కెరియర్ ఉంటేనే అన్నీ ఉంటాయి, డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయి. ఇవి మనకి కఠినంగా అనిపించవచ్చు, ప్రేమ అంటే డబ్బు అక్కర్లేదు, నో, అన్నీ కావాలి, అన్నీ ఉంటేనే ముందుకు సాగుతుంది. ప్రేమ డబ్బు లేకుండా ప్రేమ ముందుకి సాగదు, డబ్బు లేకపోయినా నేను ప్రేమిస్తాను, ఇవన్నీ అవ్వవు అనమాట. కాబట్టి ఇటువంటి లక్షణాలు ఎప్పుడైతే ఉన్నాయో అన్నీ ఉన్నప్పుడే, అన్నీ ఉంటేనే ఇవన్నీ ముందుకు సాగుతాయి, డెసిషన్స్ అనేవి ముందుకు సాగుతాయి, ఫ్యూచర్ అనేది బాగుంటుంది అనేటువంటి నిర్ణయం కలిగినటువంటి వ్యక్తి ఎప్పుడైతే మీ లైఫ్లోకి వచ్చారో ఇక్కడ కెరియర్ అనేది ప్రాముఖ్యం అవుతుంది. Take your power back. You are giving someone control over how you feel. Your happiness should only depend on you. మన యొక్క హ్యాపీనెస్ అనేది మన మీదే ఆధారపడి ఉంటుంది, ఎప్పుడు కూడా ఇంకొకరి వ్యక్తుల మీద ఆధారపడి అనేది ఉండకూడదు. కాబట్టి అందుకే ఈ ఎంపరర్ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి ఈ కెరియర్ని ముందు ఎంచుకోవడం, తర్వాత ప్రొటెక్షన్ అనమాట. ఎప్పుడు కూడా ప్రొటెక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. లవ్ రిలేషన్లో ప్రొటెక్ట్ చేసుకోవాలి. ప్రేమని ప్రొటెక్ట్ చేసుకోవడం అనేది కూడా ఒక క్వాలిటీ అనమాట. గాలికి వదిలేసినట్టు ఉండకూడదు. ఒక వ్యక్తిని ఎప్పుడైతే మనం ట్రస్ట్ చేస్తామో, ఒక వ్యక్తిని ఎప్పుడైతే మనం కావాలని కోరుకుంటామో వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడం కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం అనమాట. Distance, the separation you are experiencing is necessary to help the relationship grow. ఇక్కడ అన్నీ కూడా మీరు గమనించారో లేదో, ప్రేమకి అవసరమైనటువంటి లక్షణాలు అనమాట ఇవన్నీ కూడా. ఇక్కడ మనం రిలేషన్ నిలబెట్టుకోవాలి అని అంటే ఏది నెససరీ కావాలి అంటే ఒక గ్యాప్ అనేది ఎప్పుడైనా వచ్చినప్పటికీ కూడా అది దాన్ని కూడా మనం రిలేషన్ నిలబెట్టుకోవడానికి ఉపయోగించుకోవాలి తప్ప, చూసారు కదా, న్యూ బిగినింగ్ కోసమే ఏదైనా డిఫికల్టీ వచ్చింది, డిస్టెన్స్ వచ్చింది లేదా మాట, ఇవన్నీ కూడా ఈ వ్యక్తిలో ఉన్నటువంటి లక్షణాలు అనమాట. కెరియర్ కావాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఏదైనా కష్టమో నష్టమో వచ్చినా సరే నిలబడాలన్నమాట. దేనికోసం నిలబడాలి?
నిలబెట్టుకోవడం కోసం నిలబడాలి, అదొక లక్షణం అనమాట. తర్వాత pay attention to signs. The synchronicities you have been noticing are not coincidences. అంటే మనం ఏదైనా డిఫికల్టీస్ పే అటెన్షన్ అనమాట. సైన్స్ అంటే ఒక్కొక్కసారి ఏదైనా అవకతవకలు మనకి గుర్తించినప్పటికీ కూడా వాటిని గుర్తించినప్పుడు చూసారు కదా, వాటిని ముందుకు పారద్రోలాలన్నమాట. అంటే మనం వాటిని నెగ్గించుకుని రావాలి. అంటే వాటిని నెగ్గించుకోవడం అంటే మనల్ని మనం, మన ప్రేమను మనం కించపరచుకోకూడదు. అక్కడ మన రిలేషన్ని మనం కించపరచకూడదు, దాన్ని ఎప్పుడు అప్లిఫ్ట్లోనే ఉంచాలన్నమాట. Deepening a relationship will finally deepen in the next few months. ఇది మీకు ఆన్సర్. నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో మీకు మీ లైఫ్లోకి love story అనేది రాబోతుంది. You have been waiting for this. మీరు దీనికోసం కనిపెట్టండి. ఇది మీకు ఈ వీడియోకి సమాధానం. నెక్స్ట్ ఫ్యూ మంత్స్ చూడండి, దీన్ని మీరు ముందుకి నడిపిస్తారు. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ తోటి దీన్ని మీరు ఫ్యూ మంత్స్లో ముందుకి నడిపిస్తారు. Love your shadow. Accept and work with the flaws of yourself so you can learn accept others as they are. మీరు ఎప్పుడైతే మన యొక్క ఈ రిలేషన్ మనం ముందుకి అలా ఫ్లోలో వెళ్తూ ఉంటామో, మనం ఎలాగా మనం మనకలాగే ఉండి వెళ్తూ ఉంటామో, అప్పుడు ఇతరులను కూడా అంటే అవతల సైడ్ వ్యక్తిని కూడా మనం యాక్సెప్ట్ చేయడానికి ఎక్కువ రీజన్స్ కనబడుతూ ఉంటాయి అనమాట. అంటే మంచిని తీసుకుంటూ ఉంటామో, చెడు అనేది కనబడదు. ఆ చెడు ఉన్నప్పటికీ కూడా దాన్ని కూడా ఇద్దరు కావాలి, రిలేషన్లో ఉండాలి అని అనుకున్నప్పుడు దాన్ని ఓవర్కమ్ చేయడం అనేది కావాలన్నమాట. అది అంటే ప్రేమకి వెనకాల ఉన్నటువంటి షాడోను కూడా మనం యాక్సెప్ట్ చేయగలిగితేనే మనం దీనిలో ముందుకి వెళ్తాం అనమాట. అదే సక్సెస్. చూసారు కదా, సక్సెస్ అనేది వస్తుందన్నమాట. ఎప్పుడైతే లవ్ your shadow అంటే మన ప్రేమకి వెనకాల ఏదో జరిగిపోతుందేమో అనేటటువంటి అపనమ్మకాలు, ట్రస్ట్ ఇష్యూస్ లేకుండా మనం ఒకవేళ ఏమన్నా నెగిటివ్స్ ఉన్నా కూడా వాటిని మనం ప్రేమించి యాక్సెప్ట్ చేసి ప్రేమనే అప్లిఫ్ట్ చేసి సరి చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఈ రిలేషన్ అనేది సక్సెస్ అవుతుంది. Open yourself to others. This is how you will create new friendships and attract a love relationship. మనం ఎప్పుడైతే ఓపెన్గా ఉంటామో, అంటే మనసులో ఒకటి పెట్టుకుని బయటికి ఒకటి మాట్లాడకుండా ఉంటామో, ఎప్పుడైతే ఓపెన్గా ఉంటామో, ఎప్పుడు కూడా రిలేషన్లో ఓపెన్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు యాక్సెప్ట్ చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. రహస్యాలు అనేవి ఉండకూడదు అనమాట. ఆ ట్రాన్స్పరెన్సీ ఉన్నప్పుడు మాత్రమే ఈ రిలేషన్ అనేది నిలబడుతూ ఉంటుందన్నమాట. సరే, దానికోసం మనం కష్టపడాలి, ఖచ్చితంగా దానికోసం మనం కష్టపడాలన్నమాట. ఎప్పుడైతే దానికోసం మనం కృషి చేస్తామో ఇటువంటి రిలేషన్ ఫ్యూ మంత్స్లో మీకు రానే ఉంది. సో ఓవరాల్గా ఇదేంటంటే ఒక ఎంపరర్ లక్షణాలు కలిగిన, అంటే ఈ రిలేషన్ని ఈ బంధాన్ని నిలబెట్టుకోగలిగినటువంటి వ్యక్తే మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఒక ఆఫర్ అంటే కెరియర్ ఉండాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక న్యూ బిగినింగ్, డిస్టెన్స్ వచ్చినప్పటికీ, ఏమైనా దూరము అవకాశాలు వచ్చినప్పటికీ కూడా దాన్ని కూడా ప్రొటెక్ట్ చేసుకొని ఒక న్యూ బిగినింగ్ అనేది చేయాలి. ప్రేమ కోసం తెగించాలి. తర్వాత దాన్ని ఎదిరించి పోరాడాలి, ముందుకు సాగించాలి. తర్వాత మనకి ఏదైనా తప్పులు ఉన్నప్పటికీ కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి సక్సెస్ దిశగా వెళ్ళాలి. దీనికోసం కష్టపడాలి. ఇవన్నీ కూడా ప్రేమకు ఉండవలసినటువంటి లక్షణాలు అన్నమాట. ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి ఒక మంచి రిలేషన్ అనేది ఫ్యూ మంత్స్లో మీకు రానే ఉంది. దీనికోసం మీరు వెయిట్ చేయండి అని మరి ఒరాకిల్ నుంచి గైడెన్స్తో డెక్ నుంచి కన్ఫర్మ్ చేసి మాకు చెప్పాను ఈ వీడియో. మరి ఏంజల్ గైడెన్స్ కూడా చూద్దాం. చాలా బ్యూటిఫుల్ రీడింగు. మీరు వెయిట్ చేయండి, ఫ్యూ మంత్స్ వెయిట్ చేయండి. A year from now, few months అని కదా, టైమింగ్ కూడా వచ్చేసింది కరెక్ట్గా. Choose a new direction. Yes, కాబట్టి మీరు మీ ఆలోచన విధానాన్ని సిద్ధం చేసుకోండి. ఎందుకంటే దాన్ని యాక్సెప్ట్ చేయాలన్నా, దాన్ని పొందుకోవాలన్నా మన ఎనర్జీస్ అనేవి చాలా పాజిటివ్గా ఉండాలన్నమాట. ఇది అవుతుందా లేదా ఇలా నెగిటివ్ థాట్ లేకుండా ఒక పాజిటివ్ థింకింగ్ తోటి ఉన్నప్పుడు, అంటే మనల్ని మనం మన ఎనర్జీస్ని పాజిటివ్గా నేచర్కి అనుకూలంగా మనం సిద్ధపరచుకున్నట్లయితే నేచర్ ఖచ్చితంగా మనకి ఏమి ఇవ్వాలనుకుంటుందో, మన బిహేవియర్ని బట్టి మన ఎనర్జీస్ని బట్టి ఏమి ఇవ్వాలనుకుంటుందో అది ఇంకా ముందుగా ఇచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి మిమ్మల్ని మీరు ఒక న్యూ డైరెక్షన్, మీ పాత్ని, మీ మైండ్ థింకింగ్ని, తర్వాత మీ వే ఆఫ్ లైఫ్ స్టైల్ని, వీటన్నిటినీ కూడా డైరెక్షన్ మార్చుకోండి. మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. మీకు లైఫ్లోకి కొన్ని నెలల్లో రాబోయేటటువంటి ఈ యొక్క ప్రేమ బంధాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండండి అని యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.